అది లేకుండా పోయింది. సరే, మీ అమ్మ దరిద్రం ఏదో ఆవిడ పడితే పడవచ్చు. ఒక కూతుర్ని ఒకే వ్యక్తి, తల్లి కూతురు ఒకే వ్యక్తితోటి పడుకోవడం అనేది చాలా అసహ్యంగా ఉంది. సమాజం యాక్సెప్ట్ చేయని ఒక పద్ధతి ఇది. అంత చండాలం దాంట్లో నీకు ఇన్ని సంవత్సరాల్లో జరుగుతున్న ఈ ప్రాసెస్కి ఒక్క రోజున నీ ఫ్రెండ్కో పక్కింటోళ్ళకో ఎదురింటోళ్ళకో చెప్పాలి ఈ విషయం నీకు అనిపించలేదా?
నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళానండి.
ఎప్పుడు వెళ్ళారు?
ఇలా జరిగిన ఒక రెండు సార్లు ఇలా జరిగితే ఎదురుగిచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళాను.
ఎన్ని ఎన్ని సందర్భాల్లో నీ మీద ఇటువంటి అఘాయిత్యం జరిగిన తర్వాత వెళ్ళావు?
ఒక వారం తర్వాత వెళ్ళాను.
వెళ్ళావు. మరి ఇంకేంటి, కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారా?
అసలు ఏం పట్టించుకోలేదండి.
లేదు సార్, యాక్చువల్గా ఇట్లాంటి కేసులు ఏంటంటే ఒక పిల్ల వెళ్ళింది, ఒక అమ్మ పడుకున్న వ్యక్తితో నన్ను కూడా పడుకోమందండి మా అమ్మ, ఇలా అతను చేస్తున్నాడు అంటే నమ్మరు. అమ్మ దగ్గరుండి తను వేరే వాళ్ళ దగ్గరికి పంపించడం వేరుగానే ఆ ఒక తండ్రి వరస ఒక రకంగా మనం మాట్లాడాలంటే అలాంటి వ్యక్తితో ఈ అమ్మాయి చేత ఇట్లా ఫోర్స్ఫుల్ గా చేయించిందంటే అమ్మాయికి ఏమైనా సైకలాజికల్ ప్రాబ్లమ్ ఏమో, ఇంట్లో పెద్దవాళ్ళని తీసుకురమ్మా అంటారు.
పోనీ ఆధారం తీసుకురమ్మన్నారమ్మా, ఇలా జరిగింది అయినా కానీ సుమోటోగా తీసుకుంటారమ్మా. ఒక ఆడపిల్ల వచ్చి తన గోడు వినిపించుకుంటే ఇమీడియట్గా తీసుకుంటారు.
అదే సార్, ఇట్లాంటి సిచ్యుయేషన్ వచ్చినప్పుడు అలా చెప్పినప్పుడు ఆ అమ్మాయి ఒక పద్ధతి అవి చూసి ఏమైనా సైకలాజికల్ డిప్రెషన్ ఏమో అనుకుంటారు కానీ అమ్మ మీద ఎలిగేషన్ అంత గబుక్కుని యాక్సెప్ట్ చేయరు
నువ్వు కదమ్మా. నీతో పాటు ఎవరైనా వచ్చారా పోలీస్ స్టేషన్కి? పోలీసులు ఎవరినైనా నీతో పాటు ఏదైనా ఆధారాన్ని తీసుకుని రమ్మని చెప్పారా?
నన్ను అడిగారండి ఎవరన్నా వచ్చారు.
అంటే మీరు వెళ్ళినాక కంప్లైంట్ ఇచ్చినాక మిమ్మల్ని నమ్మరు, ఎందుకంటే మీరు చెప్తున్న అంత స్ట్రాంగ్ ఎలిగేషన్స్ గబుక్కుని బిలీవ్ చేయాలంటే ఎవరో ఒకళ్ళని అడుగుతారు. మీ అమ్మకు ఫోన్ చేయడం ఏదో ఒకటి చేస్తుంటారు, అలా ఏమైనా జరిగిందా?
అవునండి, మా అమ్మకు ఫోన్ చేశారండి. మీరు అన్నట్టు మా అమ్మ ఫోన్ చేస్తే ఆ మేనేజర్ కూడా తీసుకొచ్చిందండి.
ఏమంది, వచ్చిందా? ఇద్దరు కలిపి వచ్చారా?
ఇద్దరు కలిపి వచ్చారండి.
సరిపోయింది, ఇంకా నీ కేసే తీసుకొని ఉండరు అయితే.
ఇద్దరు కలిపి వచ్చి ఆ కాగితాలు ఏయో తెచ్చారండి. నాకు పిచ్చి అని చెప్పి మొత్తం అంత పక్క పడేసేసారండి.
ఓర్రే,
ఇద్దరు ఎత్తుకుని వెళ్ళిపోయారు అంతే నిన్ను అక్కడి నుంచి. నువ్వు వీళ్ళందరూ మోసం చేస్తున్నారు, వీళ్ళే దొంగలని నువ్వేమి గట్టిగా అరవలేదు అక్కడ?
చెప్పానండి, చెప్పినా సరే
నమ్మరు కదా సార్, సైకిల్ మెడికల్ రిపోర్ట్లే తెచ్చారంట.
అండి అది ఇదని ఏయో కాగితాలు మొత్తం చూసారండి, డీటెయిల్ అంతా.
అంటే ఏదో పిచ్చి ఆసుపత్రికి వెళ్ళినట్టు అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నట్టుగా సృష్టించారు కాగితాలు.
అవునండి,
ఇలా ఎంతకాలం అమ్మా? ఇలా ఎంతకాలం జరిగింది చెప్పు? ఆ పోలీస్ స్టేషన్ నుండి ఇంటికి వెళ్ళిపోయావు, దాని తర్వాత ఇదే కంటిన్యూ అవుతూనే ఉందా మీది?
కంటిన్యూ అవుతూనే ఉంది,
ఇంకంతే, ఇంకొక్క ఆధారం ఒక్క చోట న్యాయం జరుగుతుంది అనుకున్న చోట న్యాయం జరగబోయేటప్పటికి
కంటిన్యూ అవుతూనే ఉందండి. ఇంకా
ఎన్నేళ్ళ నుంచి అవుతుంది ఇది ఇలాగా?
ఇది మూడు సంవత్సరాలు మట్టి, మూడు సంవత్సరాలు.
మూడేళ్లుగా. ఇంతకుముందు ఆరు నెలలు ఏదో అన్నా, ఆరు నెలల ముందు అయిందన్నా.
సారీ మన టెన్షన్లో ఏం మాట్లాడుతున్నాను నాకే తెలియట్లేదు మేడం. మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల ముందే అయింది మేడం ఇదంతా.
సో మూడు సంవత్సరాల నుంచి ఇలా జరుగుతూనే ఉంది. ఇంకా నువ్వు ఎక్కడ ఇంకే కంప్లైంట్లు ఎవ్వరు కూడా నీ వైపు మాట్లాడే వాళ్ళు ఎవ్వరు లేరా?
జరుగుతూనే ఉంది మేడం. లేదు,
నీ చుట్టాలు కానివ్వండి, వేరే పెద్దవాళ్ళు కానివ్వండి.
అసలు ఏమి లేదు.
నా జాబ్ చేస్తున్నారా మీరు? ఇంకా ఇంకా అలాగే ఉన్నారా, అతనితోనే ఉంటున్నారా?
ఇంకా జాబు నా మొహాన్ని ఏముంటుందండి, నా దెబ్బ తప్ప ఏముంటుందండి ఇలా చేస్తుంటుంటేనే. ఇది కాదని నేను పారిపోయానండి మొత్తానికి. పారిపోయి ఇంకా మీ రచ్చబండ గురించి తెలుసుకుని నేను మీకన్నా న్యాయం జరుగుతుందేమోనని నాకు ఇక్కడికి వచ్చానండి నేను.
ఇంట్లో నుంచి పారిపోయి ఎంతకాలం అయిందమ్మా?
సంవత్సరం అయిందండి.
ఎక్కడ ఉంటున్నావు మరి సంవత్సరం నుంచి?
తెలియకుండా వాళ్ళకి దోకుంటున్నానండి అక్కడెక్కడ
పని చేసుకుంటూ అలా ఉంటుంది. సరే, ఇక్కడ దేనికి వచ్చావమ్మా? ఇక్కడ ఏం ఏం జరగాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చారు మీరు?
నాకు న్యాయం జరగాలని వచ్చాను.
అంటే ఏం న్యాయం కావాలి? ఇప్పుడు ఎలాగో సంవత్సరం నుంచి బయట ఉంటున్నాను, పని చేసుకుని ఉంటున్నాను కదా, అలాగే కంటిన్యూ చేయొచ్చు కదా, ఇంకా వాళ్ళతో ఇబ్బంది లేదుగా.
మా అమ్మకి శిక్ష పడాలని. అది అమ్మ కాదండి, రాక్షసి అది.
సూపర్ మాట మాట్లాడు.
అది అమ్మ కాదండి, దాన్ని నిలువులో నరికేసిన పాప లేదు. దాని కొడుకు కొడుకును పుట్టానండి. ఛీ, ఏ కూలి పని చేసుకున్న వాళ్ళ దగ్గర పుట్టినా సరే ఆ గెంజి బతుకులు తినైనా ఉండు. అది అమ్మ కాదండి, నా చేతులు నేనే నరికేద్దును. దాని కొడుకును పుట్టిన వాళ్ళని నేను నరకలేకపోతున్నానండి బాబు. చిచ్చి, దానికి శిక్ష పడాలి, నాకు న్యాయం జరగాలండి. ఆ మేనేజర్ గారిని కూడా ఉరి తీసేసిన.
ఆడికి పెళ్లి పెళ్ళై పిల్లలు ఉన్నారమ్మా? ఉన్నారా? భార్య పిల్లలు ఉన్నారా? అసలు వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చోవాల్సింది. ఆ అష్టనిష్ట దరిద్రుడు గురించి తెలిసేది జనాలకి. వాళ్ళ ఆవిడ తోలు తీసేది. ఇట్లాంటి విషయం ఏ స్త్రీ కూడా యాక్సెప్ట్ చేయదు. మీ అమ్మ అంటే ఎక్కడ రాక్షస జాతిలో పుట్టిన మనిషి మనిషిలాగా ఉంది. కానీ
నేను వేరే దుక్కునికి వెళ్తేనే పిచ్చని పెట్టారండి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకేం ఏమవుతుంది?
ఇప్పుడు నువ్వు చెప్తున్నవన్నీ నిజాలేనా?
అయ్యో నిజాలండి. ఒక ఆడపిల్ల ఇంతలా వచ్చి చెప్పిన తర్వాత నిజం కాకపోతే ఏంటండి?
అంటే సొంత తల్లి మీద అలా చెప్పేటప్పటికి కొద్దిగా నమ్మకం.
మాట్లాడండి, మీరే పిలిపించి మాట్లాడండి, నిజమో కాదనేది. ఆమె ఎంత ర్యాష్గా ఎలా మాట్లాడుతుందో మీ మీరే తెలుస్తుంది. లాగి దవడ మీద పెట్టి కొడతారండి ఆవిడ.
అదేలేమ్మా.
సార్ మేడం, ఇలా ఇప్పుడు వస్తుందని చెప్పేసి తెలిసిన వెంటనే వాళ్ళ పేరెంట్స్ కూడా ఒకసారి కాల్ చేశాను వాళ్ళ మదర్కి. సో వాళ్ళ మదర్ని కూడా పిలిపించడం జరిగింది మన టీం వాళ్ళు. ఒకసారి వాళ్ళని కూడా స్టేజ్ మీద పిలుస్తాను.
Okay madam.
జ్యోతి గారు రండి.
ఎందుకమ్మా ఇక్కడికి వచ్చావు? ఏమైంది? నేను ఎంత బాగా చూసుకున్నాను, ఎందుకు ఇలా చేస్తున్నావు? నీకేం కావాలో నన్ను కొని పెట్టాను కదా, ఎందుకు నువ్వు పరువు తీస్తున్నావు? ఇంటికి వెళ్ళిపోదాం రా. రా, చెయ్యకు అలా చేయకు. నీకేం
అమ్మా ముందు మీరు అమ్మాయిని టచ్ చేయడం ఆపండి ఫస్ట్. మీ ఎఫెక్షన్ ఏది ఉందో తర్వాత మాట్లాడుదురు, ఎందుకంటే మాకు కొంత క్లారిటీ రావాలి కదా. ఆ అమ్మాయి మీ మీద ఒక స్త్రీ మీద చెప్పకూడని మాటలు, ముఖ్యంగా ఒక తల్లి మీద చెప్పకూడని మాటలు చెప్పింది.
ఆవిడకి ఇష్టం లేనప్పుడు కొంచెం ముట్టుకోవడం ఆపేయొచ్చు కదండి. ఇక్కడ వరకు వచ్చినప్పుడు ఇక్కడ మాట్లాడండి మాతో.
ఆవిడ మమ్మల్ని నమ్మి వచ్చింది, అది ఏంటి ఏం చేయాలనేది మేము వినాలి కదా అంతా. మరి మీరు స్త్రీగా పనికొస్తారా పనికిరారా ఏంటో మాకు తెలియాలి కదా ఇవి.
కాదు, ఎందుకు వచ్చారమ్మా మీరు? ఎందుకు
ఓ మహిళవా కాదా?
నా పేరు జ్యోతి సార్.
ఎందుకు వచ్చారు?
మా ఆయన చిన్నప్పుడే చనిపోయిండు. దీన్ని ఎంత ముద్దుగా పెంచుకున్నా, ఇది ఏం చేద్దాం?
అమ్మా నువ్వు పెంచిన పెంపకం చెప్పింది, నువ్వు నువ్వేం చెప్తావో చెప్పు.
ముద్దుగా పెంచావా? నువ్వు ముద్దుగా పెంచావు.
ఎందుకు ఇలా మా-
నాన్న నువ్వు కొట్టినా పర్లేదురా.
మైండ్
ముద్దుగా పె- ముద్దుగా పెంచే కూతురు అలా రియాక్ట్ అవ్వదు మేడం. మీరు ఫస్ట్ మీరు ఆ, సరే.
ఆమెకి కొంచెం మైండ్ సెట్ కదా సార్, ఎలా అలా మాట్లాడుతుంది, ఎక్కడికన్నా అక్కడికి వెళ్ళిపోతుంది.
మీ- మీ- అమ్మ, ఎవరికి మైండ్ బాగాలేదో అమ్మా, ఎవరికి
అసలు నా మాట వినదు. నేను
మీ అమ్మాయి మీ అమ్మాయి మిమ్మల్ని వదిలేసి ఎంతకాలం అయింది?
సంవత్సరం నుంచి ఎదుగుతూనే ఉన్నాను, మా పిల్ల కనపడలేను.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
ఏ పని చేయించటానికి వెతుకుతున్నారు?
ఎందుకు ఇవ్వలా పోలీస్? మీ అమ్మాయికి సైకలాజికల్ ప్రాబ్లం అంటున్నావు కదా, పోలీస్ కంప్లైంట్ ఇస్తే మాకు మాకు ఎఫ్ఐఆర్ కాపీ చూపించి ఎందుకు ఇవ్వలా?
ఎతుకుతూనే ఉన్నాను మేడం.
ఎవరితో పెట్టి ఎతికిస్తున్నావు? మీ బాయ్ ఫ్రెండ్ తోట?
బాయ్ ఫ్రెండ్కి అవుతాడా? నేనే ఎతుకుతున్నాను మేడం.
నువ్వే ఎతుకుతున్నావు.
పాపే నాకు, నేను ఎందుకు చేస్తాను మేడం అలా?
అలా కాదమ్మా, మీరు మీరు ఈ రోజు పాపను తీసుకెళ్ళటానికి వచ్చారు. వన్ ఇయర్ బట్టి ఏ-
వన్ ఇయర్ నుంచి ఎతుకుతూనే ఉన్నాను సార్, తిండి తిప్పలు లేకుండా.
ఎందుకు వచ్చేసింది? మీ అమ్మాయి ఎందుకు నీ దగ్గర నుంచి పారిపోయింది?
ఆమెకి మైండ్ సెట్ లేదు సార్, ఎక్కడికన్నా అక్కడికి వెళ్ళిపోతుంది.
ఏం మైండ్
మైండ్ సరిలేదన్నప్పుడు పారిపోయినప్పుడు మనం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వాలి కదా.
ఇచ్చాను సార్, ఒకసారి వెళ్ళి ఇస్తే వాళ్ళు ఏం చేయలేదని మళ్ళీ నేనే తిరుగుతున్నాను. సంవత్సరం నుంచి తిండి లేదు, నిద్ర లేదు, ఆహారం లేదు.
అలా ఏం లేదు, మిమ్మల్ని చూస్తే శుభ్రంగా తింటున్నట్టుగానే ఉన్నారే.
పుష్టిగా
లేదు మేడం, ఉండేది ఒక మా ఆయన చనిపోయినాక ఈ పిల్లని ఎలా చూసుకున్నాను నాకు తెలుసు మేడం. తిండి తిప్పలు లేకుండా ఏదో పని చేసి మీ నాన్న చనిపోయిన అప్పులు తీర్చుకోలేకుండా నా- నా బాధ నేను పడుతున్నాను లేదు, లేదు, అట్లా మాట్లాడకే చూడు ఎలా మాట్లాడు- ఏం పని చేసి నేను చూసుకుంటున్నాను కదా.
ఏంటి? తిండి తిప్పలు లేకుండా ఏ పని- ఏ పని చేసావు? ఏ పని చేసావు?
నువ్వు కార్ కావాలంటే
పాకి పని చేసి ఆ పాకి పనులు నన్ను కూడా తిట్టావు.
కాలేజీకి కావాల్సిన ఫీజు నుంచి ఎవరు చెప్తున్నారు?
అమ్మా ఇ- ఇ- ఇవన్నీ పక్కన పెట్టి, బాధ్యతలు పక్కన పెట్టు. అమ్మాయి నీ మీద ఒక భారీ అలిగేషన్ వేసింది. ఏమని? మీకు ఎవరైతే ఉన్నారో అతనితో ఈవిడ్ని పడుకోబెట్టావంట, నిజమేనా కాదా?
లేదు మేడం.
మేనేజరో ఎవడో
ఈవిని పడుకోబెట్టడం మాత్రం త్వర ఒ- ఒప్పుకోవట్లేదమ్మా నువ్వు. కానీ అతను అనేవాడు ఉన్నాడా నీ జీవితంలో?
ఆ, మా ఆయన చనిపోయినాక ఇంకా తినడానికి కూడా లేకుండా, మనం పోయినా కూడా మా పిల్లలు మంచిగా చేయించుకోవాలని నేను తప్పులు చేసి ఈ పిల్లని చూసుకుని ఆ
నీకు మాత్రమే అక్రమ సంబంధం ఉందా? ఆవిడతో అసలు ఏ సంబంధం లేదా?
ఉం?
మాకంటూ ఎంక్వైరీలో ఏదన్నా తెలిస్తే ఏం చేస్తానో నాకే తెలియదు. అంత కోపంగా ఉంది. ఏదో కూర్చున్నా సైలెంట్ గా.
ఒక రోజు ఏదన్నా ఒక ఆ, ఒక పిక్నిక్ ఎక్కడికో తీసుకెళ్ళినప్పుడు అందరూ ఒకే చోట పడుకున్నప్పుడు రక్- రక్తస్రావంలో మీ అమ్మాయి పడుకుని ఉందంట.
అసలు అది మైండ్ సెట్ లేకుండా ఏదేదో పగలగొట్టుకొని
ఏం మాట్లాడుతున్నావమ్మా? కాలేజ్ చదివించానన్నావు కదా, డిగ్రీ చేసింది అన్ని నువ్వే కదా అన్నావు ఇందాక.
డిగ్రీ చేశాకే మైండ్ ఎవరిన లవ్ చేసినాక మైండ్ సెట్ అవ్వకుండా మెంటల్
అమ్మా, ఇతన్ని నువ్వు- నువ్వు పెళ్లి చేసుకున్నావా అతన్ని? నువ్వు అతన్ని సెకండ్ మ్యారేజ్ ఏమన్నా చేసుకున్నావా? ఏమో మరి అన్ని క- పుష్టిగా వేసావు కదా, పొ- మెట్లు ఉన్నాయి, గాజులు ఉన్నాయి.
లేదు మేడం.
ఆ, మరి మీ ఆయన చనిపోయినప్పుడు ఇవన్నీ ఎందుకు వేసుకున్నారు? గౌరవంగానా?
మగోడు లేని సమాజంలో వంద మంది ఒకలా మాట్లాడతారని అది వేసుకున్నాను మేడం.
ఆ, అల్లుకుంటాకండి అందరినీ అందరినీ అల్లుకుంటావు.
నువ్వు అట్లా అరవకే, అసలు అరవకు.
కాదమ్మా, ఈ అమ్మాయికి మైండ్ బాగాలేదని చెప్పి రికార్డ్స్ చూపెట్టారంట. ఏ ఉన్నాయి మీ దగ్గర రికార్డ్స్?
ఉన్నాయి సార్.
అమ్మా నీతో పాటు మీ మేనేజర్ కూడా వచ్చాడా?
వచ్చాడు.
అదే మీ friend, boy friend, second husband
వచ్చాను మేడం. ఎందుకే అలా చేస్తున్నా నేను? నీ ఇది ఈ ప్రోగ్రామ్ మొత్తం మన జీవితం నాశనం అయిపోతాయి. తినడానికి తిని కూడా దొరకదే, వెళ్ళిపోదాం రా.
ఆ, తినడానికి తిని దొరకదు, దాని బట్టి చచ్చిపోతే బెటర్.
ఎందుకే అలా మాట్లాడుతున్నావు?
ఆ పిల్ల కొన్ని మాటలు చాలా కరెక్ట్ గా మాట్లాడుతుంది.
నీతో ఉండి చచ్చిపోతే
ప్రాబ్లం ఉందో లేదో తర్వాత సంగతి, కానీ ఒకవేళ ఆ పిల్ల చెప్పిన వాటిలో కనీసం ఒక్క పాయింట్ నిజం ఉన్నా గానీ నిన్ను ఇక్కడ నుంచి కదలనివ్వను.
నేను ఎందుకు చేస్తాను మేడం అలా?
అదే అదేదో మాట్లాడదాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.